జై శ్రీ రాధాకృష్ణ. ఈరోజు రెసిపీ అందరి ఫేవరెట్ పూర్ణం బూరెలు. పూర్ణం అనేది బయటికి పోకుండా, బయట లేయర్ అనేది మరీ మందంగా కాకుండా సన్నగా ఉండేలాగా, క్రిస్పీ క్రిస్పీగా ఉండేలాగా పూర్ణం బూరెలు ఎలా చేయాలో చెప్పిన టిప్స్ ప్రకారం చేసి చూడండి. ఖచ్చితంగా ఎప్పుడు నేను చెప్పిన విధంగానే చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. దీనికి ముందుగా
ఒక కప్పు మినపప్పుకి ఒకటిన్నర కప్పు బియ్యం తీసుకోవాలి. రెండు శుభ్రంగా కడుక్కొని నైట్ అంతా నానబెట్టుకోవాలి, లేదంటే ఆరు గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. పప్పు బియ్యం నానిన తర్వాత దాన్ని మిక్సీ కానీ గ్రైండ్ కానీ చేసుకోవాలి. చూడండి, పిండి ఆ విధంగా ఉండాలి. మరీ పల్చగా ఉన్నా కూడా పూర్ణం దానికి కోట్ అవ్వదు అనమాట. సో ఫుల్గా కోట్ అవ్వదు.
ఇప్పుడు పూర్ణం తయారు చేసుకుందాం. ఒక కప్పు శనగపప్పు తీసుకోవాలి. దాన్ని శుభ్రంగా కడిగి గంట కానీ రెండు గంటలు కానీ నానబెట్టుకోవాలి. నానిన పప్పుని కుక్కర్ వేసుకోవాలి. ఒక కప్పు శనగపప్పు తీసుకున్నాం కాబట్టి రెండు కప్పులు వాటర్ పోసాను. పోసి నాలుగైదు విజిల్స్ రానివ్వాలి. చూడండి, అలా నొక్కితే శనగపప్పు అనేది విరిగిపోవాలన్నమాట, అంత మెత్తగా కుక్ అయిపోయింది. వాటర్ కనుక మ్యాక్సిమం వాటర్ ఉండవు, వాటర్ కనుక ఉంటే కనుక స్ట్రైన్ చేసేసుకోవాలి. ఎందుకంటే వాటర్ ఉంటే పూర్ణం అనేది బాల్ లాగా ఫామ్ అవ్వదు. వాటర్ అనేది స్ట్రైన్ చేసేసాక పప్పుని పప్పు గుత్తితో మెత్తగా నొక్కేసుకోవడమే, లేదంటే మిక్స్ అయినా చేసుకోవచ్చు. చూపిస్తున్న విధంగా స్మాష్ చేసుకుని ఒక పావు కేజీ బెల్లం తీసుకున్నాను నేను. ఒక కప్పు మెజర్మెంట్స్లోనే చూపిస్తాను. ఫస్ట్ పాన్ మీద టీ గ్లాస్ వాటర్ పోసుకొని మనం ఒక కప్పు బెల్లాన్ని తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తీసుకుంటే సరిపోతుంది. బెల్లం అంతా కరిగి ఒక పొంగు వచ్చాక మనం స్మాష్ చేసిన శనగపప్పుని
పాకంలో వేసేసుకోవడమే. పాకం ఏమి తీగ పాకం రావక్కర్లేదు, బెల్లం కరిగి పొంగొస్తే సరిపోతుంది. శనగపప్పుని ఈ ఈవెన్గా కలుపుకోవడమే, మొత్తం అంతా కలిసేలాగా అనమాట. శనగపప్పు అనేది దగ్గర పడిపోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయ్యాక పాకం అనేది దగ్గర పడిపోతుంది. అప్పుడు యాలకుల పొడి చల్లుకోవడమే. రెండు స్పూన్ల నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్కి పా శనగపప్పు పాకం అనేది దగ్గర పడిపోతుంది. అప్పుడు ఉండలు చేసేసుకోవడమే. ఎప్పుడైనా పప్పులో వాటర్ ఎక్కువైపోతే కంగారు పడాల్సిన అవసరం లేదు. స్టవ్ మీద పెట్టి ఐదు నిమిషాలు కలిపితే అదే దగ్గర పడిపోతుంది. ఒక కప్పు శనగపప్పుకి రెండు కప్పులు వాటర్ పోసాను కదా, ఆ విధంగా పోసుకుంటే పప్పు అనేది మెత్తగా నలిగిపోతుంది. నాలుగు విజిల్స్ రానిస్తే సరిపోతుంది.
చూస్తున్నారు కదా, పాకం అనేది అలా దగ్గర పడిపోతుంది. బెల్లం అనేది కరెక్ట్ ఒకటికి ఒకటి అనమాట. బెల్లం అనేది కరెక్ట్గా ఉంటుంది, మరీ తీపి ఎక్కువ అవ్వదు, తక్కువ అవ్వదు. అదే పాన్లో ఫ్యాన్ దగ్గర పెట్టేస్తే చల్లారిపోతుంది. ఒక స్పూన్ నెయ్యి వేసుకుని స్టవ్ కట్టేసుకోవడమే. నెక్స్ట్ ఇందాక మనం పప్పు మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదా, దాంట్లో కొంచెం ఉప్పు, పంచదార వేసుకొని కలుపుకోవాలన్నమాట. అప్పుడు కలర్ఫుల్గా వస్తాయి బూరెలు అనేవి. పంచదార వేస్తే కొంచెం అవుటర్ లేయర్ అనేది ఉప్పు లేకపోతే చప్పగా ఉంటుంది, కొంచెం ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. కొంచెం నెయ్యి చేతికి అద్దుకుని రౌండ్గా ఒకే సైజులో పూర్ణాలు చేసేసుకోవాలి. మరీ పెద్ద పెద్ద పూర్ణాలైనా కూడా టేస్ట్ అంత బాగోదు. బూరెలు అనేవి మీడియం సైజులో ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా రౌండ్గా పూర్ణాలు చేసేసుకోవాలి. తర్వాత నేను రెండు పద్ధతులు చెప్తాను. రెండు పద్ధతుల్లో పూర్ బూరెలు అనేవి వేసుకోవచ్చు. ఒక స్పూన్ నెయ్యి అనేది పిండిలో కలుపుకుంటే అవుటర్ లేయర్ ఉంటుంది కదా బూరెది, చాలా క్రిస్పీగా ఉంటుందన్నమాట. మెత్తబడకుండా క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది. అలా రౌ పూర్ణం అనేది పిండిలో వేసుకుని బూరెలు వేసేసుకోవడమే. ఇది ఫస్ట్ పద్ధతి. ఫస్ట్ పూర్ణం వేసుకుని దానిపైన పిండి వేసుకుని అంచులకి పిండి ఎక్స్ట్రా పిండి అంతా అంచులకి తీసి బూరెలు వేసేసుకోవడమే. అస్సలు పూర్ణం అనేది బయటికి రాదు. బూరెలు అనేవి ఆ నూనె కూడా మనకి నల్లగా అయిపోతూ ఉంటుంది బూరెలు వేసినప్పుడు, కానీ అస్సలు అవ్వదనమాట. చూస్తున్నారు కదా ఎంత క్లియర్గా ఉందో నూనె అనేది. అస్సలు పూర్ణం కూడా బయటకు పోదు, లేయర్ కూడా మరీ మందంగా ఉండదన్నమాట. నూనె కాగిన తర్వాత బూరెలు వేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మరీ హైగా పెట్టుకున్నా కూడా మరీ హైలో పెట్టుకున్నా కూడా బూరెలు అనేవి మాడిపోతాయి. చూస్తున్నారుగా, కొంచెం గోల్డెన్ కలర్ వచ్చాక బూరెలను తీసేసుకోవడమే. రెండో పద్ధతి ఏంటంటే, మన ఇంట్లో అందరి ఇంట్లో గుంటగరిటెలు ఉంటాయి కదా, చిన్న సైజు గుంటగరిటె ఉంటుంది. నేను పెద్ద సైజు చూపిస్తున్నాను, చిన్న సైజు గుంటగరిటె కూడా ఉంటుందన్నమాట. దాంతో కూడా బూరెలను చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. అంతే, మరీ మందంగా కూడా అవ్వదు.
అంచులు వెంబట పిండి ఎక్స్ట్రా పిండి తీసేసి బూరెలు వేసేసుకోవాలి. ఇది చాలా సులువుగా ఉంటుంది. బయటకు వచ్చేస్తుంది పూర్ణము అనుకున్న వాళ్ళకి ఇది రెండో పద్ధతి సులువు అనమాట. అంతే, ఎంతో రుచికరమైన పూర్ణం బూరెలు రెడీ. నేను చెప్పినట్టు కొలతలతో ఖచ్చితంగా చేయండి. ఈసారి నుంచి మీకు కూడా ఇంతే పర్ఫెక్ట్గా వస్తాయి. మా ప్రసాదం రెసిపీస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ యాడ్ చేస్తాను, అవన్నీ కూడా చూడండి. పర్ఫెక్ట్ కొలతలతో నేను చెప్పాను. బూరె బూరెకి మధ్యలో కన్నం పెట్టుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా అద్భుతంగా ఉంటుంది ఆ రుచి. Thanks for watching. మా ఛానల్ కనుక నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ అన్నీ కూడా చూడండి.